అన్ని రకాలుగా కూడా చేశారు.
అసలు వైఎస్ఆర్సీపీ రాజకీయమే ల్యాండ్ చుట్టూ తిరిగింది కదా మేడం.
రైట్, thank you అండి. ఇంకెవరు మాట్లాడతారు? మీరు మాట్లాడతారు.
వైఎస్ఆర్సీపీ రాజకీయం అంతా ల్యాండ్ చుట్టే తిరిగింది.
మూర్తి యాదవ్ గారు కన్క్లూడ్ చేసినట్లేరు.
మూర్తి గారు ఉండండి, మూర్తి గారు ఉండండి.
మాఫియా మా
ఒకసారి అందరూ మాట్లాడిన తర్వాత కంక్లూడ్ చేద్దాం.
కన్ తను కన్క్లూడ్ చేసి ఒక్క సెకండ్, మూర్తి యాదవ్ గారు
మాఫియాకి
అయిపోయిన తర్వాత కంక్లూడ్ చేస్తాం.
కన్క్లూడ్ చేసి. ఆహా,
మాఫియాకి కేర్ ఆఫ్ అడ్రస్ జగన్మోహన్ రెడ్డి, విజయసాయి రెడ్డి.
ఉండండి, మీరు ఉండండి.
మీరు లాస్ట్ మాట్లాడదురండి అన్ని అయినాక.
వీళ్ళు మాకు బంగారం పెడుతున్నారా అనే భ్రమలో మేము అసలు ఫస్ట్ రాజధాని చేస్తున్నాం అనగానే అయితే మా విశాఖపట్నానికి, మా ఉత్తరాంధ్రకి ఏదో మంచి బంగారం లాగా చూపిస్తారేమో అనుకున్నాం. కానీ స్టార్టింగ్ అంటే ఒక ఉత్తరాంధ్రకి పరిపాలనా రాజధాని విశాఖపట్నం చేస్తున్నారు అనగానే, పరిపాలనా రాజధాని అనగానే ఇప్పుడు విజయవాడ ఉంది, అమరావతి రాజధాని అనగానే ఎంత సంతోషపడ్డారు ఆ రైతులు కానీ, ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చిన రైతులు కానీ అందరూ కానీ.
స్టార్టింగ్లో
ఇక్కడి నుంచి మేము వెళ్తున్నాం అక్కడ రాజధానికి. సరే, మా ఉత్తరాంధ్రకి విశాఖపట్నంకి పరిపాలనా రాజధాని వస్తుందంటే ఏదో మీ బంగారు మేడల్లో మా విశాఖపట్నం ఉంటాదేమో అని భ్రమలో ఉంటుండగానే ఈ భ్రమలోనే కేటుగాడు, మాయగాడు, బీటుగాడు వీళ్ళు కలిసే కేటుగాడు, మాయగాడు, బీటుగాడు నేను ఎందుకంటున్నానంటే ఆ అంశాల్లో పదహారు నెలలు జైల్లో ఉంటూ వీళ్ళు ముందే పథకం రచించుకున్నారు కాబట్టే వస్తే ఎక్కడి నుంచి ఆరంభించాలి, ఎక్కడి నుంచి ప్రారంభించాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉండేది ల్యాండ్ మాఫియా. ల్యాండ్ అనే ల్యాండ్ చుట్టూనే ఈ రాజకీయం తిప్పాలని వైఎస్ఆర్సీపీ మొదలుపెట్టింది. ఇక్కడ ఎక్కడైతే ఇస విశాఖపట్నం నడి బొడ్డులో దసపల్ల భూములకి వేల కోట్లు, మూడు వేల కోట్లు, అరవై ఎకరాల దాన్ని నలభై ఐదు ఎకరాలు అయిపోగా ఇంకా పదిహేను పదిహేను ఎకరాలు కూడా మేము కాచేయాలి అని చెప్పేసి ప్రారంభించి ఆరంభించి ఈ రోజు శాంతి దాకా వెళ్ళిందనంటే ఈ రోజు ఏ ఏ స్థాయికి దిగజారిపోయిందో చూడండి ఈ రాజకీయం. ఈరోజు విజయసాయి రెడ్డి గారు తన కూతురు అల్లుడో లేకపోతే ఆయనో కాదు, అసలు వైఎస్ఆర్సీపీ పార్టీనే ఈరోజు కు కుదేలైపోవడానికి కారణం ఈ ల్యాండే. ఈ ల్యాండ్ అనే దానికి సిబిఐ ఎంక్వైరీ చేసి ఐదేళ్ళు అయిపోయింది, లేకపోతే దస్ ఈ రోజు ఫైల్స్ అన్ని ఎందుకు కాల్ చేస్తున్నారు, ఎందుకు ఈ రోజు దస్త్రాలన్నీ మాయమైపోతున్నాయి అంటే వీళ్ళు చేసిన మాఫియా అంతా ల్యాండ్ పై ఉంది కాబట్టే ముందు ముందుగా దానిపై పెట్టారు. ఈరోజు చర్చ జరగడం కూడా ఈరోజు మహా న్యూస్ వారు చర్చ వల్ల వేలాది మంది బాధితులు కావచ్చు, మాకు అవ్వచ్చు, పోరాటం చేసినందుకు కూడా ఈ రోజు మేము చాలా సంతోషపడుతున్నాం. ఎందుకంటే ఇంట్లో ఉంటే కేసులు, బయటకు వస్తే కేసులు, మా ఋషికొండకి వెళ్తే కేసులు, ఈరోజు పదమూడు కేసులతోని మమ్మల్ని నిలబెట్టారంటే అంత బాధితుల కోసం అవ్వచ్చు, మా కోసం అవ్వచ్చు.
సో శాంతి శాంతి వల్ల ఇష్యూ బయటకు వచ్చింది అంటారు.
ఈ రోజు శాంతి వల్ల, ఏ అశాంతి వల్ల, ఏ మానసిక రోగం వల్ల ఈ రోజు బయటకు వచ్చింది కాబట్టి ఈ ఐదేళ్లలోనే ఇవన్నీ ఇప్పుడే దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలి.
రైట్ రైట్ అండి. రైట్, ఇంకా ఎవరండి మాట్లాడుతున్నారు?
సంపత్ గారు.